నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ముఖ్యంగా ప్రత్యక్ష పార్టీల సంగతి పక్కన పెడితే ఒక ఇంటి సభ్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆయన చెల్లెలు షర్మిల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరుతుంది. నిన్నటికి నిన్న చూసాం పులివెందులలో షర్మిలపై ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ ప్రజలను ఆలోచింపజేస్తున్న నేపథ్యంలో ఈరోజు షర్మిల జగన్మోహన్ రెడ్డికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆయన మాట్లాడిన మాట ప్రతి ఒక్క మాటకు షర్మిలారెడ్డి కౌంటర్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఆయన ఛార్జ్ షీట్లో కాంగ్రెస్ వైఎస్ఆర్ని చేర్చింది అన్న మాటలకు కూడా ఈరోజు షర్మిల గారు మాట్లాడటం జరిగింది. ఆవిడ ఛార్జ్ షీట్లో చేర్చింది కాంగ్రెస్ కాదు, జగన్మోహన్ రెడ్డి ఛార్జ్ షీట్లో చే చేర్చారు అని మాట్లాడారు. సో అసలు దీని వెనుక ఏం జరిగింది, వైఎస్ఆర్ పేరును ఛార్జ్ షీట్లో ఎందుకు చేర్చాల్సి వచ్చింది, ఎవరు చేర్చారు, దీని వెనుక కథ ఏంటి, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్, షర్మిల చాలా క్లియర్గా ఇంతకు ముందర కూడా చెప్పింది. ఇంతకు ముందు అంటే షర్మిల అసలు బయటికి వచ్చి చెప్పటానికి ముందే, బయటికి షర్మిల బయటికి వచ్చి చెప్పటానికి ముందే ఈ విషయం కొంతమంది టాప్ పీపుల్కి తెలుసు. రాజశే అందుకనే కొంతమంది కామెంట్ చేస్తారు, రాజశేఖర్ రెడ్డి చనిపోయి నీతిమంతుడుగా మిగిలిపోయాడు, కానీ రాజశేఖర్ రెడ్డి బతికున్నట్టయితే ఈ కేసుల్లో దోషిగా నిలబడాల్సి వచ్చేది అని చాలామంది చెప్తారు. ఇది ఏంటి అంటే, ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అక్రమాస్తుల కేసులు ఏంటో బ్రీఫ్గా చెప్తాను మీకు. ఆ అక్రమాస్తుల కేసు ఏంటి అంటే, రాష్ట్ర మంత్రివర్గం అంటే రాజశేఖర్ రెడ్డి నాయకత్వంలోని మంత్రివర్గం ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి సంబంధించిన జీవో విడుదలవుతుంది. జీవో విడుదల కాగానే ఆ జీవో ఏమై ఏముంటుంది అంటే, చాలా జీవోలు విడుదలవుతాయి కదా. ఒక జీవో ఒక ఒక ఎవడో పారిశ్రామికవేత్తకి ఇదిగో ఇక్కడ బలానా నిజాంపట్నం దగ్గర ఒక వంద ఎకరాలు ఇచ్చాను, ఇవ్వాలి అని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంటుంది. అంటే నిజాంపట్నం కాకపోతే నెల్లూరు, నెల్లూరు కాకపోతే అనంతపూర్, ఏదో ఒకటి ఒక నిర్ణయం తీసుకుంటుంది, ఇగో వంద ఎకరం ఆ కంపెనీకి ఇవ్వాలి అని. వెంటనే ఏం చేస్తాడంటే, ఆ కంపెనీ ఎవరైతే ఉంటాడో ఆపరేటరు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పది రూపాయల షేర్ని ఐదు వేలకి ఆరు వేలకి కొనేస్తారు. అంటే ఇక్కడ జీవో రిలీజ్ అవుతుంది. ఇక్కడ జీవో రిలీజ్ కాగానే అక్కడ ల్యాండ్ అలాట్మెంట్ అయిపోతుంది. ల్యాండ్ అలాట్మెంట్ అయిపోగానే వాళ్ళు డబ్బులు పెట్టి జగన్మోహన్ రెడ్డి కంపెనీలో షేర్లు పది రూపాయల షేర్ని ఓ వంద రేట్లో రెండు వందల రేట్లో ఎక్కువకి వాళ్ళు కొంటారు. ఇది ప్రాసెస్ అన్నమాట. ఈ ప్రాసెస్కి అప్పట్లో కేసు దర్యాప్తు చేసిన C B I joint director J D Lakshminarayana, ఆయన ఇప్పుడు ఏదో రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు, కానీ అప్పుడు J D joint director Lakshmi C B I joint director Lakshminarayana ఈ మొత్తం ప్రాసెస్కి పెట్టిన పేరు ఏంటంటే క్విడ్ ప్రోకో. అంటే నీకు ఇది ఇస్తాను, నాకు అది ఇవ్వు అని. ఈ తరహాలో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు నడిచింది. ఇప్పుడు అక్కడ రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది, దాని బెనిఫిట్ ఇట్లా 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 వచ్చి జగన్మోహన్ రెడ్డి కంపెనీలోకి వచ్చింది. అంటే అర్థం ఏంటి? రాష్ట్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభావితం చేశాడు అనేది ఒక అర్థం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? జగన్మోహన్ రెడ్డి పార్టీ జగన్మోహన్ రెడ్డిని ఇంకా చాలా నిజాయితీపరుడు అనే అభిమానించే చాలామంది ఉన్నారు. కొంతమంది కొంతమంది వాళ్ళు ఇవన్నీ ఆలోచించలేరు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ ఆలోచించే శక్తి లేని కొంతమంది జగన్మోహన్ రెడ్డి అత్యంత నీతిపరుడు, భారతదేశంలో కల్లా గొప్ప ముఖ్యమంత్రి, చాలా కష్టపడి ఈ లక్షల కోట్లు సంపాదించాడు అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళని వదిలేసేయండి, వాళ్ళతోటి మనకి సంబంధం లేదు. లాజికల్గా ఆలోచించే వాళ్ళు ఈ మొత్తం వ్యవహారంలో రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది అంటే ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నట్టు, మరి ఆ నిర్ణయం వల్ల ఒక కంపెనీ లాభపడ్డట్టు, ఈ లాభపడ్డ కంపెనీ జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పెట్టుబడులు పెట్టినట్టు, ఇది కదా జరిగింది. అంటే ఇందులో రాజశేఖర రెడ్డి ముద్దాయా కాదా? కొంతమంది మంత్రులు మనం చూసాం, మనం సబితా ఇంద్రారెడ్డి లాంటి మంత్రుల్ని మంత్రులు కూడా ఇందులో ఛార్జ్షీట్లు పెట్టారు. ఆ తర్వాత కొంతమంది ఆఫీసర్లు వాళ్ళు డిశ్చార్జ్ అయిపోయారు. వాళ్ళందరికీ మాకు మాకేం తెలీదు అంటే వాళ్ళకి నిజంగా కూడా వాళ్ళకి ఈ క్విడ్ ప్రోకోలో డబ్బులు రాని వాళ్ళని ఆఫీసర్లని డిశ్చార్జ్ చేసేసారు. కొంతమంది ఇందులో ఆఫీసర్ల ప్రమేయం కూడా ఉంటుంది కదా, వాళ్ళ అకౌంట్లోకి కానీ వాళ్ళ స్పౌసెస్ అకౌంట్లోకి కానీ డబ్బులు రాని వాళ్ళని తీసేశారు, వాళ్ళని డిశ్చార్జ్ చేసేసారు, వాళ్ళకి మళ్ళీ పోస్టింగులు వచ్చినాయి. ఇక్కడ విషయం ఏంటి అంటే రాజశేఖర్ రెడ్డి ప్రమేయం ఉందా లేదా? ఈ లోపల ఆయనకి యాక్సిడెంట్ అయింది, ఆయన చనిపోయాడు. ఆ తర్వాత కొన్ని కొన్ని ఛార్జ్షీట్లలో కొన్ని వీటిలో సిబిఐ ఫైల్ చేసిన ఛార్జ్షీట్లలో రాజశేఖర్ రెడ్డి పేరు కూడా ఉన్నది. రాజశేఖర్ రెడ్డి పేరు కూడా అందులో ప్రస్తావించారు. అంటే అందులో ఈ కుట్రల మొత్తంలో కూడా ఆయన కూడా పాత్రధారి అనేది కొంత చూచాయిగా ఉన్నది. అంటే కరెక్ట్గా రాజశేఖర్ రెడ్డి ఇదంతా ఆపరేట్ చేశాడని లేదు, ఇదంతా ఆపరేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి అనే ఉన్నది అందులో. అంటే ఇదంతా కోర్టులో ఇంకా తేలాలి, కోర్టు తేలిన తర్వాత న్యాయమూర్తి నిర్ణయం చేయాలి. ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంటున్నది ఏంటి అంటే ఛార్జ్షీట్లో ఉన్న విషయాలే. మనం అంతిమ తీర్పు జగన్మోహన్ రెడ్డి దోషి అని చెప్పట్లేదు, రాజశేఖర్ రెడ్డి దోషి అని చెప్పట్లేదు. మనం చెప్పటానికి చెప్పాల్సిన అవసరం మనకు కూడా లేదు. ఇందులో ఏంటంటే చా అందులో ఛార్జ్షీట్లో పేర్కొన్న విషయాల్లో Jaganmohan Reddy is the ultimate beneficiary. ఈ గవర్నమెంట్ ఆ సమయంలో గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాల వల్ల బెనిఫిట్ అయింది జగన్మోహన్ రెడ్డి అనేది స్థూలంగా బ్రాడ్గా ఒక అభిప్రాయానికి రావటానికి అవకాశం ఉంది. ఇక్కడ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు, నేను సెక్రటేరియట్కే రాలేదు, నేను అసలు హైదరాబాద్కే రాలేదు, నేను అసలు పరిపాలనా విషయాల్లో జోక్యం చేసుకోలేదు, నాకు నేను ఆ నిర్ణయాలని ప్రభావితం చేశానని మీరెట్లా చెప్తారు అంటాడు. ఇదంతా కూడా సోనియా గాంధీ కుట్ర అంటాడు, chandrababu naidu కుట్ర అంటాడు. అంటే చంద్రబాబు సోనియా గాంధీ ఢిల్లీలో ఉంటుంది, ఆమెకి చెప్పి క్యాబినెట్ నిర్ణయం తీసుకోదు కదా రాష్ట్ర మంత్రివర్గం. సోనియా గాంధీకి చెప్పి, ఆమె పార్టీ అధ్యక్షురాలైనా ఆమెకి చెప్పి నిర్ణయాలు తీసుకోరు. అదేవిధంగా చంద్రబాబు నాయుడికి చెప్పి నిర్ణయాలు తీసుకుంటారా? వాళ్ళ పార్టీ అధ్యక్షురాలకే చెప్పకపోతే చంద్రబాబు నాయుడికి ఎందుకు చెప్తారు? చెప్పరు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? ఇప్పుడు ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రస్తావన ఎక్కడా లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, నా మీద అక్రమ కేసులు పెట్టించింది చంద్రబాబు, నా మీద అక్రమ కేసులు పెట్టించింది చంద్రబాబు అని పదే పదే చెప్పడం మొదలుపెట్టాడు. చంద్రబాబు ఎట్లా పెట్టిస్తాడు? ఆయన అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, ఆయన ఎట్లా పెట్టిస్తాడు? ఆయన చేత పెట్టేస్తారా? ఆయన చెబితే సిబిఐ కేసులు పెడుతుందా? అట్లా అయితే ఇప్పుడు కూడా పెట్టిస్తాడు కదా. చంద్రబాబు నాయుడే కేసులు పెట్టించేటైతే ఇప్పుడు అంతకన్నా ఎక్కువ అవినీతి జరిగింది కదా. అంటే ఓ బురద జల్లటం, జగన్మోహన్ రెడ్డి వేసే ఎత్తుగడలని ప్రాపగేట్ చేయటానికి, అంటే ఆయన సిద్ధాంతాలని ప్రచారం చేయటానికి ఒక పెద్ద యంత్రాంగం ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఇందాక నేను చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి భక్తులు వాళ్ళు. వాళ్ళకి ఇంకా అసలు తర్కంతో సంబంధం లేదు, లాజికల్గా ఆలోచించరు, వాళ్ళకి దాంతోనే సంబంధం ఉండదు. జగన్మోహన్ రెడ్డి దేవుడు అంతే. ఈ తరహాలో జరిగింది. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం చర్చ రాజశేఖర రెడ్డిని ఎవరు చేర్పించారు? రాజశేఖర రెడ్డి మీద కేసు పెట్టి పెట్టమని చెప్పింది ఖచ్చితంగా అయితే కాంగ్రెస్ పార్టీ కాదు. నాకు తెలుసు, నేను ఆ టైంలో నేను నేను ఇదంతా కూడా యాక్టివ్ జర్నలిస్ట్గా నేను మొత్తం దగ్గరుండి చూసిన వాడిని. కాంగ్రెస్ పార్టీ అయితే రాజశేఖర్ రెడ్డి మీద కేసు పెట్టమని చెప్పలేదు, అంతవరకు అయితే గ్యారంటీ. ఇప్పుడు షర్మిల చెప్పిన విషయాన్ని బట్టి మనం ఆలోచిస్తే రాజశేఖర్ రెడ్డి పేరుని ఇంప్లికేట్ చేయించింది జగన్మోహన్ రెడ్డి అనేది ఇప్పుడు షర్మిల వాదన. షర్మిల చెప్తున్న దాంట్లో కొంత వాస్తవం కనపడుతూ ఉన్నది. ఎందుకంటే ముందర మొదట్లో కేసులు ఫైల్ చేసినప్పుడు అప్పుడు రాజశేఖర రెడ్డి పేరు లేదు, ఆ తర్వాత వచ్చింది రాజశేఖర రెడ్డి పేరు. ఆ తర్వాత ఎట్లా వచ్చింది అంటే ఇప్పుడు additional advocate general Ponnavolu Sudhakar Reddy అని ఉన్నాడు. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన ఏ విధంగా వాదించాడో మనం చూసాం. అంటే మనీ ట్రయల్ ఎక్కడా లేకుండానే చంద్రబాబు నాయుడిని అసలు అరెస్ట్, చంద్రబాబు నాయుడు అంత అవినీతిపరుడు ప్రపంచంలో లేడని చెప్పి.
మీరు చెప్తున్నారు కదా, ponnavolu sudhakar reddy చంద్రబాబు గారి అరెస్ట్ టైంలో కూడా ఒక లాయర్గా మాట్లాడిన సందర్భం కూడా మనం ఎప్పుడూ చూడలేదు. ఒక పార్టీ స్టాండ్ తీసుకొని ఆయన చంద్రబాబు చేశారు చేశారు అనే మాట్లాడారు. చాలా ఈవెన్ మీడియా ముందు మాట్లాడినప్పుడు కూడా ఆయన అవే వ్యాఖ్యలు చేశారు, ఒక పార్టీ స్టాండ్ తీసుకొని. సో అక్కడే అర్థమైపోయింది.
అంతేకాదు, ఆయన అసలు క్లియర్ కట్గా చెప్పేశాడు, నేను జగన్మోహన్ రెడ్డి భక్తుణ్ణి, నేను అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉండి నువ్వు నీ బాధ్యత ఏంటి, అది రాజ్యాంగబద్ధమైన పదవి, నువ్వు నేను నాకు జగన్మోహన్ రెడ్డి జీవితాన్ని ప్రసాదించాడు, నాకు జగన్మోహన్ రెడ్డి అంటే నా ఆరాధ్య దైవం అని చెప్పటం, మీరు అన్నట్టు బయటకు వచ్చేసి మొత్తం ప్రెస్ ముందర ఆలోచించడం, అసలు అసలు ఆర్గ్యూ చేయటం. ఇదే కాకుండా కోర్టు బెయిల్ ఇచ్చిన కోర్టుని ఆక్షేపించాడు. అంటే అడిషనల్ అడ్వకేట్ జనరల్ అంటే ఏంటో తెలుసమ్మా? అడ్వకేట్ జనరల్ అంటే న్యాయస్థానానికి సహకరించాలి. ఈ అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఏం చేశాడు తెలుసా? న్యాయస్థానాన్ని విమర్శించాడు. న్యాయస్థానం చంద్రబాబు నాయుడికి బెయిల్ ఇచ్చిన న్యాయస్థానం తప్పు చేసింది అని చెప్పాడు. అడ్వకేట్ జనరల్స్ ఉండేది ఎందుకు అంటే కోర్టుకు సహాయం చేయటానికి. అటువంటి అంటే పొన్నవోలు సుధాకర్ ఇటువంటి ponnavolu sudhakar reddy ఇతన్ని పెట్టి రాజశేఖర్ రెడ్డిని ఇంప్లీడ్ చేయించాడు, రాజశేఖర్ రెడ్డి పేరును అందులో పెట్టించాడు అని ఈరోజు షర్మిల చెప్తున్నది. మనకి అప్పుడు ponnavolu sudhakar reddy ఎవడో మనకు తెలీదు, మనకి ఏదో ఒక అడ్వకేట్లా అనుకున్నాం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డిని అడ్డం పెట్టుకొని ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డిని అడ్డం పెట్టుకొని అసలు అతనికి అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవి ఇచ్చేసి మొత్తం కేసులు ఈ చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టించేసి, చంద్రబాబు నాయుడు మీద ఒకటి కాదు రెండు కాదు ఓ ఏడెనిమిది కేసులు పెట్టేసి ఈ ఈ వేధింపులన్నీ చేయటానికి ponnavolu sudhakar reddy అనే ఒక ఇన్స్ట్రుమెంట్ని జగన్మోహన్ రెడ్డిని వాడాడు. అంటే ఇప్పుడు మనం అంటే ponnavolu sudhakar reddy ఆ రోజున రాజశేఖర్ రెడ్డి పేరు కూడా పెట్టాలి అని ఎందుకు చెప్పాడనేది ఇప్పుడు అర్థమవుతున్నది మనకి.
ఆ రోజు ponnavolu sudhakar reddy ఎవరో మనకు తెలియదు. అంటే మనకు తెలియదు అంటే ఏదో ఆర్గ్యూ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి తరఫున అనుకుంటాం తప్ప, జగన్కి పొన్నవోలుకి ఇంత అవినాభావ సంబంధం ఉంది. అసలు జగన్ ఈయన జీవితానికి, ఈయనకి నూతన జీవితాన్ని ప్రసాదించిన ఒక దేవుడు అనే విషయం మనకు అప్పట్లో తెలియదు. అంటే ఈ తరహాలో ఇవన్నీ కూడా మొత్తం షర్మిల చెప్పింది వాస్తవానికి దగ్గరగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ chandrababu naidu కాదు జగన్మోహన్ రెడ్డి మీద కేసుల విషయంలో, అదొకటి. రెండోది, రాజశేఖర్ రెడ్డిని అందులో ఆ పేరు వచ్చేలాగా చేసింది జగన్మోహన్ రెడ్డి అనేది చాలా స్పష్టంగా షర్మిల చెప్తున్నది. అది వాస్తవానికి దగ్గరగా ఉన్నది.